Hello everyone, welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలానే ఆల్ అనే బటన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. సో ఫర్దర్ నేను పెట్టే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్స్ వస్తుంది, మిస్ కాకుండా చూడొచ్చండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక మంచి healthy and tasty fry recipe అయితే మీకు చూపించబోతున్నానండి. అదేంటంటే ముల్లంగి ఆకులతో వేపుడు అన్నమాట. ముల్లంగి ఆకుల్ని మనం చాలా వరకు వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదండి, బట్ ఇందులో చాలా పోషకాలు అయితే ఉన్నాయి. సో ఈసారి పడేయకుండా ఇలా ఫ్రై అయితే చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇలా ముల్లంగి ఆకులనైతే మనము ఫస్ట్ ముల్లంగి నుంచి సెపరేట్ చేసుకోవాలండి. ఇందులో బాలేని ఆకులన్నీ మనము సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా పండిపోయిన ఆకులు, ఇంకా వాడిపోయిండేటివి ఇలాంటివన్నీ రిమూవ్ చేసేసుకోవాలండి. చూసారా, ఇలా ఎల్లోయిష్గా ఉండేదైతే మనకు పండిపోయింది కదండి, ఈ ఆకునైతే రిమూవ్ చేసేయాలి. బాగుండే ఆకుల్ని మాత్రమే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఈ ఫ్రై కోసం అయితే మనం ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. వాటి కోసం ఇలా కొంచెం పల్లీలు, అలానే కొద్దిగా తెల్ల నువ్వులు, ఎండుమిర్చి కారంకి తగ్గట్టుగా బాగా ఫ్రై చేసుకొని మనము మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఆకుకూరని కూడా చాలా శుభ్రంగా వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మరి ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలానే ఒక ఎండుమిర్చిని అయితే ఇలా తుంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకొని పోపు అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. ముల్లంగి ఆకులతో కూడా చాలా రెసిపీసే చేస్తారండి, బట్ ఇలా ఫ్రై అయితే చాలా సింపుల్గా ఉంటుంది, బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వన్ కప్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. ఇవి తొందరగా ఫ్రై అవ్వటానికి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకు ముల్లంగి ఆకుల్లో మంచి ఫైబర్ కంటెంట్ అయితే ఉంటుందండి. ఈ ఫైబర్ కంటెంట్ ఉండటం వల్ల కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా ఆనియన్స్ మొత్తాన్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ముల్లంగి ఆకుల్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. ఈ ఆకులైతే మనకు కొద్దిగా కారం అనిపిస్తుందండి. అలా కారం తినని వాళ్ళకైతే ఈ ఆకుకూరనైతే ఫస్ట్ ఇలా సన్నగా కట్ చేసుకొని ఉడికించుకొని వాటర్ అంతా మనము పిండేసామంటే ఇందులో ఉన్న కారం అంతా చాలా వరకు తగ్గిపోతుందండి. అప్పుడు ఈజీగా తినేయచ్చు అనమాట. నేనైతే ఇక్కడ డైరెక్ట్గానే ఫ్రై చేస్తున్నాను.
ఇందులో ఉన్న వాటర్తోనే మనకు ఈ ఆకు మొత్తం మగ్గిపోతుందండి. ఇప్పుడు మనకు ముల్లంగి ఆకుల్లో వాటర్ కంటెంట్ అనేది ఉంటుందండి. సో ఇలా చూసారా, ఫ్రై చేస్తూ ఉంటే ఇలా వాటర్ అయితే రిలీజ్ అవుతుంది కదా. ఈ వాటర్తోనే మనమైతే చక్కగా మగ్గించుకోవాలండి. ఆకుకూర అయితే చక్కగా మగ్గాలండి. పచ్చివాసన పోయే వరకు మనమైతే ఇలా ఫ్రై చేసుకుంటూ ఉడికించుకోవాలి. మనకు ఆకు సరిగా ఉడకలేదు అంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి, స్మెల్ కూడా పచ్చి వాసన వస్తూ ఉంటుంది. ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. మనకు ఆకుకూర మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఏ ఆకుకూర అయినా సరే మనం చక్కగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేశారంటే చాలా ఈజీగా మగ్గిపోతుందండి. చూసారా, యాడ్ చేసినప్పుడైతే ఎంత క్వాంటిటీ అనిపించింది కదండి, ఫ్రై అయ్యే కొద్దీ చాలా తక్కువ అయిపోయింది. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు మనము మగ్గించుకుందాము. చూసారా, ఇంకొంచెం సాఫ్ట్ అయింది కదండి ఆకుకూర అయితే. ఇప్పుడు ఒకసారి మనము కలుపుకుందాము. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కలుపుతూ ఉండాలంటే, లేకుంటే అడుగంటుతుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో మనం ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. సో ఈసారి నుంచి ముల్లంగి ఆకుల్ని వేస్ట్గా పడేయకుండా ఇలా ఫ్రై అయితే ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, అలానే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఈ ఆకు మొత్తము పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాము. ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొడి ఉంది కదండి, అవి మొత్తం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకున్న టూ టేబుల్ స్పూన్స్ పొడి అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మీ కారంకి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మన ముల్లంగి ఆకుల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్ ప్రాసెస్ అని, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సో డెఫినెట్లీ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలానే మన ఛానల్లో అయితే హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి. ఎస్పెషలీ ఫర్ బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్కి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుందండి మన ఛానల్లో ఉన్న రెసిపీస్ అయితే. సో తప్పకుండా విజిట్ చేయండి, అలానే ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Until then keep supporting and keep subscribing. Thank you for watching.